ఈ ఉపవాస కూడికకు కూడి వచ్చిన మీకందరికీ, అదే రీతిగా లైవ్లో వీక్షిస్తున్న ప్రతి వారికి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలో వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రాత్రి దేవుడు మన అందరితో మాట్లాడే అంశము, నీ హృదయ వాంఛలు తీర్చబడాలంటే, నీ హృదయ వాంఛలు తీర్చబడాలంటే ఎందుకు మనం ఉపవాస కూడిక వస్తున్నామంటే, మనకు ఏదో ఒక కోరిక, ఏదో ఒక వేదన, ఏదో ఒక దుఃఖము మన కుటుంబాల్లో, మన జీవితాల్లో ఉంటూనే ఉంటాయండి. ఈ రాత్రి దేవుడు మనందరితో మాట్లాడే అంశము, నీ హృదయ వాంఛలు తీర్చబడాలంటే మనం చేయవలసిన మూడు కార్యాలు. 37 కీర్తన 4వ వచనము 5వ వచనం అంటాడు, 2వ వచనం నుండి అంటాడు, యెహోవా యందు నమ్మికించి మేలు చేయము, దేశమందు నివసించి సత్యమును అనుసరించము, యెహోవాను బట్టి సంతోషించము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చెను. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నువ్వు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. 37వ కీర్తనలో దావీదు రాజు యొక్క అనుభవాన్ని అక్కడ పొందుపరుస్తున్నాడండి. హృదయ వాంఛలు తీర్చబడాలంటే మనసులో పుట్టిన కోరిక, మనసులో పుట్టిన ఆలోచనలు సఫలం అవ్వాలంటే మనం చేయవలసిన కొన్ని కార్యాలు ఈ రాత్రి పరిశుద్ధులైన దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. ఎప్పుడైతే ఇవి మన ఆచరణలో పెడతామో, అనుసరిస్తామో, దేవుడు మన హృదయంలో ఉన్న ప్రతి ఆలోచన సఫలపరుస్తాడట. 20 కీర్తన 4 వచనం అంటే, నీ కోరికలు సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తునైనా సఫలపరచును. సఫలత అన్నది దేవుని యొక్క సన్నిధిలోనే ఉందండి. మనము సఫలత కోసము, ఫలించడం కోసము, వర్ధిల్లడం కోసము, విస్తరించడం కోసము ఈ లోకంలో రకరకాలైన ప్రాసెస్ మనం పాటిస్తుంటాం, రకరకాలైన పద్ధతులను మనం పాటిస్తుంటాం. కానీ దేవుని బిడ్డలకు ఉండవలసిన మంచి లక్షణం ఏంటంటే, మన దేవుడు కార్యాలు చేసే దేవుడు కనుక, మన దేవుడు అద్భుతాలు చేసే దేవుడు కనుక, అద్భుతాలు ఆశ్చర్యమైన కార్యాలు మన జీవితంలో జరగాలి అంటే ఈరోజు రాత్రి ఈ ఉపవాస కూడికలో దేవుడు మనందరితో మాట్లాడుచు నీ హృదయంలో ఉన్న ప్రతి ఆలోచన, ప్రతి కోరిక ఆయన నెరవేర్చాలంటే మనం చేయవలసిన కొన్ని కార్యాలు ఈ రాత్రి వీటిని మనం పాటించినప్పుడు దేవుడు మనందరితో మాట్లాడుచున్నాడు. నీ కోరికలు యావత్ ఆయన సఫలపరుస్తాడండి. మొట్టమొదటిది ఏమనగా దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినప్పుడు యెహోవాను బట్టి సంతోషించుము అంటే దేవునిలో సంతోషించండి. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుము, మరల చెప్పుదును ఆనందించము. దేవునిలో సంతోషించిన వారి యొక్క మనసులో పుట్టిన కోరికలు, ఆలోచనలు దేవుడు సఫలపరుస్తాడు. దేవుళ్ళు ఎలాగ ఆనందించగలము? ప్రార్థనలో లీనమవటం ద్వారా ఆనందించగలము. స్తుతి ఆరాధన చేయడం ద్వారా ఆనందించగలము. దేవుని మాటలు మనతో మాట్లాడినప్పుడు ఆనందించగలము. శ్రద్ధాభక్తులతో ఆయనను అనుసరించినప్పుడు ఆనందించగలము. కీర్తనకారుడు అన్నాడు, ఒక విశ్వాసికి, ఒక దేవుని యొక్క సంతానానికి, ఒక భక్తునికి కావలసిన ముఖ్యమైన లక్ష్యం ఏమనగా దేవుళ్ళు నువ్వు పరిపూర్ణంగా ఆనందించి నేర్చుకో, అప్పుడు నీ హృదయ వాంఛలు తీర్చబడతాయి. ఈ రాత్రి ఆనందించడంలో ఈ లోకరీతిగా అనేకమైన పద్ధతులు పాటించిన వారు ఉన్నారు, కానీ ఆనందము దేవుని యొక్క సన్నిధిలో ఉందండి. ఆనందించుడి, ఎల్లప్పుడూ ఆనందించుడి, యేసునందు ఆనందించండి, యేసయ్యలో నడుస్తూ ఆనందించండి, యేసు బాటలో సాగుతూ ఆనందించండి, యేసునామాన్ని జపిస్తూ ఆనందించండి, యేసు మార్గములో నడుచుతూ ఆనందించండి. ఆనందించిన వారి పట్ల దేవుడు ఆసక్తి విధిస్తున్నాడండి. అన్నీ సమకూడినప్పుడు ఆనందించడం వేరు, ఏమీ లేని పరిస్థితులు కూడా ఆనందించడము వేరండి. అందుకే ఉదయకాలం మనం ధ్యానించుకున్నాం, ప్రతికూలతలో అనుకూలత. ప్రతికూలత వచ్చినప్పుడు కూడా దేవుడు ఆనందించమని చెప్తున్నాడు ఆయన.
దేవుని యొక్క సేవకులైన వారు పరిశుద్ధ గ్రంథంలో ఎందరైతే ఉన్నారో వారు అనుకూల సమయంలో ఆనందించారు, ప్రతికూల సమయంలో కూడా ఆనందించారు. ఈ రాత్రి అదే పద్ధతిని, అదే అలవాటుని దేవుడు మనకు నేర్పుతున్నాడు. నీ హృదయ వాంఛలు తీర్చబడాలంటే నువ్వు దేవుళ్ళు ఆనందించి నేర్చుకో. అంటే దేవుని యొక్క మందిరానికి వెళ్ళాలి అన్న తపన, కోరిక నీలో నాలో పుడితే మనం ఆనందించగలమండి. కొన్నిసార్లు ఆలయానికి వచ్చిన వారు గమనించినప్పుడు ఎలా ఎంత ఇసురోమంటే వస్తారంటే, ఎందుకు వచ్చిన జీవితంలో ఇది అన్న వారు కూడా ఉన్నారండి ఆలయంలో ప్రవేశించిన వారు. ఎందుకంటే స్టేజ్ మీద పులిపినే ఉంటాను కాబట్టి ఎవరో ఉత్సాహంగా వచ్చిన వారి యొక్క ఆ యొక్క నడత కనబడుతుంది, అలసటగా వచ్చిన వారి యొక్క నడత కనబడుతుంది, నిర్లక్ష్యంగా వచ్చిన వారి యొక్క నడత కనబడుతుంది, కాపరికి ఈజీగా కనబడతాయండి. ఈ దినాన దేవుని యొక్క వాక్యం ద్వారా మనము దేవుని యొక్క సన్నిధికి పరుగులెత్తే పాదాలుగా రావాలటండి. ఆసక్తి కనపరచాలి, దేవుని యొక్క ఆలయం పట్ల మక్కువ కనపరచాలి, కోరిక కనపరచాలి. అప్పుడు నువ్వు ఆనందించగలవు. ఈ రాత్రి కీర్తన అన్నాడు, నీ దేవునిలో నీ హృదయ వాంఛలు తీర్చబడాలంటే, నీ మనస్సును పుట్టిన ప్రతి కోరిక, ప్రతి ఆలోచన సఫలపరచబడాలంటే నువ్వు దేవుని యొక్క నామాన్ని బట్టి సంతోషించు, యెహోవాను బట్టి సంతోషించు, యేసయ్యని బట్టి సంతోషించు. అప్పుడు నీ హృదయ వాంఛలు తీర్చబడతాయటని. రెండోది, మొదటి కీర్తన రెండో వచనం, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము ధ్యానించిన వాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోర నాటబడిన వాడై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయనదంతయు సఫలమగును. నీ హృదయవాంఛలు తీర్చబడాలంటే దేవుడు నీకు ఇచ్చిన వాక్యమైన ధర్మశాస్త్రాన్ని లో ఆ యొక్క ధ్యానించు, వాక్యాన్ని నెమరువేయి, వాక్యాన్ని నేర్చుకో, వాక్యాన్ని చదవండి. అప్పుడు నీ హృదయ వాంఛలు తీర్చబడతాయి. దేవుని మాటకు తావిచ్చిన వారి యొక్క సంఖ్య దినదినము దినదినము తరిగిపోతుందండి. వాక్యము ఎవరి కుటుంబాల్లో, ఎవరి యొక్క వ్యక్తిగత జీవితాల్లో దేవుని యొక్క మాటకు ప్రాధాన్యత ఇస్తారు, వారి యొక్క హృదయవాంఛలు తీర్చబడిన మాట కాకుండా వారు వర్ధిల్లుతారటని వాక్యం దేవుడు మాట్లాడుతున్నాడు. దావీదు భక్తుడు అన్నాడు, యెహోవాను బట్టి నువ్వు సంతోషిస్తే ఆయన హృదయవాంఛలు తీరుస్తాడు. ఒకటి. రెండోదిగా దేవుని యొక్క మాటలు ధ్యానిస్తే, దేవుని మాటలను ధ్యానిస్తే నీకున్న ప్రతి ఆలోచన, ప్రతి కోరిక నెరవేరుస్తాడటండి, సఫలమవుతాయట. వాక్యము చదివినప్పుడు వాక్యమైన దేవుడు మనలను దీవిస్తాడటండి. వాక్యాన్ని రెండు రకాల ప్రజలు ఈ లోకాలు ఉన్నారు. ఒకటి, వాక్యాన్ని తృణీకరించిన ప్రజలు ఉన్నారు. రెండోది, వాక్యాన్ని స్వీకరించిన ప్రజలు ఉన్నారండి. వాక్యాన్ని నిర్లక్ష్యం చేసిన వారు ఉన్నారు. వాక్యం పట్ల ఆసక్తిని కనపరిచిన వారు ఉన్నారు. ఈ రాత్రి దేవుని యొక్క మాటలో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన మాటను ధ్యానించిన వాడు ధన్యుడు. ఆయన మాటను బట్టి సాగిన వాడు ధన్యుడు. ఆయన మాటకు విధేయత చెప్పిన వాడు ధన్యుడు. ఆయన మాటను లోబడి ఆయన మాటలో ప్రతి ఒక్కరి జీవితాలు ఆస్వాదించబడతాయటండి. ఈ రాత్రి వాక్యం ధ్యానించే బిడ్డగా ఉంటే నువ్వు ఖచ్చితంగా ఆశీర్వదించబడతావు, ఖచ్చితంగా దీవించబడతావు అండి. ఇంగ్లాండ్ దేశము వాక్యానికి ఒకప్పుడు చాలా ప్రాధాన్యత ఇచ్చేదటండి. ఇంగ్లాండ్ దేశంలో ఉన్న పెద్దలు అందరూ కూడా ఒకప్పుడు ఎక్కువ శాతము ఆ వాక్యం చదవండి అని చెప్పి ప్రోత్సహించి ఆ యొక్క ప్రెసిడెంట్ మొదలుకొని ఆ యొక్క మొత్తం అందరూ మినిస్టర్ మొదలు ప్రైమ్ మినిస్టర్ మొదలుకొని అందరూ వాక్యం పట్ల శ్రద్ధాభక్తులు చూపించేవారట. ఆ ఇంగ్లాండ్ దేశము చాలా ఎంతగా దేవుని యొక్క వాక్యానికి ప్రాధాన్యత ఇచ్చారో అంతగా వర్ధిల్లిందటండి. మరొకసారి మరికి కొన్ని కాలం పోయిన తర్వాత అదే ఇంగ్లాండ్ దేశంలో వాక్యానికి తావు లేకుండా, చోటు లేకుండా, వాక్యం పట్ల సరిగా చదవకుండా వారు నిర్లక్ష్యం చేయడం మొదలెట్టారట. ఎంత వర్ధిల్లిందో అంత క్షీణత చూసిందటండి. ఓ భక్తుడు ఏమన్నాడంటే, ఎగ్జాంపుల్గా ఇంగ్లాండ్ దేశాన్ని చూపిస్తున్నాడు. ఏ దేశాలైతే దేవుని యొక్క వాక్యానికి ప్రాధాన్యత ఇచ్చినాయో ఆ దేశాలు వర్ధిల్లినాయి, ఆ దేశాలు క్షేమం చూసినాయి. ప్రాధాన్యత ఇవ్వలేని దేశాలు క్షీణత అనేది ఏర్పడుతుంది. ఈ రాత్రి సంఘమైన, కుటుంబమైన, దేశమైన ఏదైనా సరే దేవుని యొక్క మాటకు విలువనిచ్చిన వారు, దేవుని యొక్క మాటను స్వీకరించిన వారు, దేవుని యొక్క మాటకు విధేయత చెప్పిన వారు వర్ధిల్లుతారండి. మన చేతిలో పరిశుద్ధ గ్రంథం ఉంది, కానీ ఆ పరిశుద్ధ గ్రంథం ఎక్కడ ఉండాలని దేవుడు కోరుతున్నాడండి.
నీ చేతిలో పరిశుద్ధ గ్రంథం పట్టుకొని రావడం ఎంత ప్రాముఖ్యమో, నీ మనసులో వాక్యంతో నింపుకోవడం దానికన్నా ప్రాముఖ్యం అండి. ఒకానొక దినం వస్తుంది, వాక్యం దొరకదండి ఆ టైంలో. నీ సమయం ఉన్నప్పుడే ఆ వాక్యాన్ని నువ్వు తృప్తిగా తిని భుజించినట్లయితే ఆ వాక్యమే నిన్ను కాపాడుతుంది. సమయోచితమైన ఆలోచన ఆ వాక్యాన్ని నీకు అనుగ్రహించి నిన్ను చక్కగా నడిపిస్తుందండి, సరైన బాటలో నడిపిస్తుంది. ఈ దినాన వాక్యం లేకపోతే మనము ప్రార్థించినప్పుడు కానీ, లేక మనం ఏదైనా సరే ఒక కష్టమైన కుటుంబంలోకి వెళ్ళినప్పుడు కానీ, బాధలు ఉన్న కుటుంబంలోకి వెళ్ళినప్పుడు కానీ, వాక్యంతో కూడిన ఆదరణకరమైన మాటలు మనం మాట్లాడలేమండి. వాక్యంను నెమరు వేసి వాక్యం ధ్యానించేవాడు ఉంటే వాక్యంతో దేవుడు నీతో మాట్లాడతాడు. తద్వారా నువ్వు ఇతరులను బలపరచడానికి, ప్రోత్సహించడానికి ఆ వాక్యమే నీకు సహాయం చేస్తుంది. ఈ రాత్రి దేవుని యొక్క వాక్యాన్ని మాట్లాడుతున్నాడు. వాక్యాన్ని ధ్యానించండి. వాక్యాన్ని ధ్యానించిన వారు ధన్యుడు, వాక్యాన్ని నేర్చుకున్నవారు ధన్యుడు. వాక్యము ధ్యానించడం అంటే నీ దేవుని యొక్క సారూప్యాన్ని తెలుసుకున్నాను అర్థం, నీ దేవుని యొక్క గుణగణాన్ని తెలుసుకున్న అర్థం, నీ దేవుని యొక్క మంచి కార్యాలు నీ జీవితంలో స్వీకరిస్తున్న అర్థం. ఈ రాత్రి దేవుని యొక్క మాటలు ధ్యానిస్తే నీ హృదయ వాంఛలు తీర్చబడతాయి. అతడు నీటి కాలువల యోర నాటబడిన వారుగా ఉంటాడు. నీటి కాలువ యోరన ఏ చెట్టు అయినా సరే, నీటి యోరన ఏ చెట్టు అయినా సరే ఫలిస్తుందండి. అది ఫలింపు లేకుండా ఉండదు. అంటే దేవుని యొక్క వాక్యానికి ప్రాధాన్యత ఇచ్చిన కుటుంబాలు ఫలిస్తాయి. దేవుని యొక్క వాక్యం పట్ల ఆసక్తి చూపిన ఏ కుటుంబం ఫలిస్తుంది. ఆ కుటుంబము నిరంతరము ఆశ్చర్యకరంగా ఉంటుంది, దీవెనకరంగా ఉంటుంది అనే వాక్యము ఈ రాత్రి దేవుడు మాట్లాడుతున్నారు. ఓబేదెదోము ఇంటికి దేవుని యొక్క వాక్యం ఉంది కాబట్టి ఓబేదెదోము కుటుంబం అంతా కూడా అతను చేయ పనులన్నీ, అతని కార్యాలన్నీ దేవుడు సఫలపరిచాడండి. ఈ రాత్రి వాక్యానికి ప్రియారిటీ, ప్రాధాన్యత ఇచ్చే బిడ్డగా మనం ఉంటే దేవుడు మనల్ని కూడా ఆశ్రయిస్తానని దేవుని యొక్క వాక్యాన్ని మాట్లాడుతున్నాం. హృదయ వాంఛలు తీర్చబడ్డానికి మొట్టమొదటిసారిగా నీ దేవుళ్ళు సంతోషించి నేర్చుకో, అప్పుడు నీ హృదయ వాంఛలు తీర్చబడతాయి. రెండోదిగా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించి నేర్చుకో, నీ హృదయ వాంఛలు తీర్చబడతాయి. మూడోదిగా ఆదికాండం 39వ అధ్యాయము 2వ వచనం అండి, 39:2. యెహోవా యోసేపునకు తోడైండెను కనుక అతడు వర్ధిల్లుచు
యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఇంట
ఉండెను.
యెహోవా అతనికి తోడై ఉండెననియు, అతడు చేసినదంతయు
అతడు చేసినదంతయు అతని చేతిలో
అతని చేతిలో యెహోవా సఫలము చేసెననియు
యెహోవా సఫలము చేసిననియు
అతని యజమానుడు చూచినప్పుడు.
చాలమ్మా. నా రెండో ఎగ్జాంపుల్ ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో మాట్లాడుతున్నాడు. యోసేపు దేశం కాని దేశంలో ఉన్నా సరే, ఒక అన్యుల దేశంలో ఉన్నా సరే, ఒక ఫారినర్గా ఇతర దేశంలో ఉన్నా సరే, యోసేపు దేవునితో సహవాసం చేశాను. ఒకటి, యెహోవాను బట్టి సంతోషిస్తే సఫలత నీకు ఏర్పడుతుంది, నీ హృదయవాంఛలు తీర్చబడతాయి. రెండోదిగా వాక్యంను ధ్యానిస్తే నీ హృదయవాంఛలు తీర్చబడతాయి. మూడోదిగా దేవుని యొక్క తోడు సంపాదించుకోవాలంటే దేవునితో సహవాసం చేసే బిడ్డలుగా ఉండాలండి. భక్తుడైన యోహాను అంటాడు, మన సహవాసం అయితే తండ్రితో కూడా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ఉన్నది. సహవాసము కలిసి ప్రయాణం చేయట, కలిసి జీవించుట, దేవునితో సమ్మిళితమై ఉండుట. ఆమోసు 3:3 అంటాడు, సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా. మన యొక్క ఫెలోషిప్ దేవునితో ఉండాలటండి. దేవునితో నువ్వు సహవాసం చేయాలి, ఫ్రెండ్షిప్ చేయాలి, స్నేహాన్ని పెంచుకోవాలి. యోహాను భక్తుడు 15వ అధ్యాయం 4 వచనం అంటాడు, నా యందు నిలిచిండుడి, మీ యందు నేను నిలిచిండును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచింటది కానీ తనంతట తాను ఎలాగైతే ఫలింపదో మీరును నా యందు నిలిచిండు కానీ మీరు కూడా ఫలింపరు. ఫలించడానికి, వర్ధిల్లడానికి, క్షేమం విస్తరించడానికి దేవునితో సహవాసం చాలా అవసరం అండి. ఎలా సహవాసం చేస్తున్నామండి? సహవాసంలో రెండు రకాలు ఉన్నాయండి. నీకు అవసరమైనప్పుడు సహవాసం చేసేది ఒక రకము, నమ్మకంగా సహవాసం చేసేది ఒక రకం. కొన్ని కొన్నిసార్లు మన ఎవరి దగ్గరైనా సరే అవసరం ఉంటే మాత్రం వారిని పట్టి పీడించేస్తామండి. అవతల వారి దగ్గర నుంచి మనం పొందుకున్నంత వరకు పీకేస్తాం. అది అయిపోయిన తర్వాత మనం వదిలేస్తాం. కానీ మరికొంతమంది ఒకే రీతిగా ఉంటారండి. వారు ఇచ్చినా వారు ఇవ్వకపోయినా వారితో ఉన్న స్నేహం, వారితో ఉన్న అనుబంధము ఒకే రీతిగా ఉంటుంది. ఈ దినాన దేవుడు ఎలాంటి వారు కోరుతున్నాడంటే, నీకు నచ్చినప్పుడు దేవుడా దేవుడా అని అనడం, నచ్చలేనప్పుడు దేవుని వదిలేయడం కాదండి దేవుడు కోరేది. నమ్మకంగా దేవునితో ఫెలోషిప్ చేయి, నమ్మకంగా దేవునితో సహవాసం చేయి.
నమ్మకంగా సహవాసం చేస్తే నమ్మకమైన దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడండి. సహవాసము అన్నది, దేవునితో ఉండుట అన్నది ఒక మనకి ఇష్టమైనప్పుడు దేవుని దగ్గర రావడం, ఇష్టం లేనప్పుడు దేవుని వదిలేయడం కాదు దేవుడు కోరేది. ఆయన కోరేది ఏమనగా ఎల్లప్పుడూ ఒకే రీతిగా దేవునితో ఉండు. దానియేలు ఒక పద్ధతి నేర్చుకున్నాడండి. దినానికి 3 సార్లు దేవునితో సహవాసం చేసేవాడు. మధ్యాహ్నమున, ఉదయమున, మధ్యాహ్నం, సాయంకాలం 3 సార్లు దేవునితో సహవాసం చేసి దేవుని ఆరాధించేవాడండి. దావీదు దినానికి 3 సార్లు సహవాసం చేసి నేర్చుకున్నారు. 7 సార్లు దేవుని స్తుతించి నేర్చుకున్నారు. ఈ దినాన్ని యూదులకున్న పద్ధతి ఏమనగా ఖచ్చితంగా ఉదయకాలం లేవగానే ధర్మశాస్త్ర గ్రంథాన్ని, పదాజ్ఞలు వారు తూచ తప్పని చెప్తారండి. చెప్పిందే తక్కిన పనులను చేస్తారు. రోజుకి 3 సార్లు ఖచ్చితంగా వారు ప్రార్థన చేయాలి. వారి యొక్క దేవుని తప్ప మరి ఎవరికి వారు నమస్కరించరు. యూదులకున్న పద్ధతి ఇదేనా? దేవుని యొక్క సన్నిధి ఉంటున్న మనం ఎలాంటి సహవాసం చేస్తున్నామండి? దేవునితో నమ్మకంగా ఉన్నామా? నమ్మకంగా సహవాసం చేస్తున్నామా? లేక నమ్మకం లేని వారుగా ఉన్నామా? ఇస్కరియోతు యూదా దేవునితో సహవాసం చేశాడండి. ఎలాంటి సహవాసం? అవసరమైనప్పుడు యేసయ్యను వెంబడించాడు ఆయన. యేసయ్యను పట్టి అప్పగించినంత వరకు తన మనసు ఉండలేకపోయాడండి. అది నమ్మకమైన సహవాసం చేయలేకపోయాడు. నమ్మకమైన సహవాసం చేయలేకపోయాడు కాబట్టి తన జీవితానికి తనే వినాశనం కొని తెచ్చుకున్నాడు. ఇదే నన్ను నమ్మకంగా సహవాసం చేసిన వారు వర్ధిల్లుతారు. నమ్మకంగా సహవాసం చేసిన వారు క్షేమాన్ని చూస్తారు. నమ్మకంగా సహవాసం చేసిన వారికి దేవుడు తోడుగా ఉంటారటండి. దానికి మంచి ఎగ్జాంపుల్ యోసేపు. తల్లిదండ్రులు దూరంగా ఉన్నారు, అన్నదమ్ములు దూరంగా ఉన్నారు, బంధువులందరూ దూరంగా ఉన్నారు. ఒక్కడే దేశంగా దేశం వచ్చాడు. కానీ తన తండ్రి అయిన దేవుని మర్చిపోలేదండి ఆయన. దేవునితో తల్లిదండ్రులు ఏ విద్య అయితే నేర్చుకున్నాడు, ఏ అనుభవం అయితే నేర్చుకున్నాడు, అదే అనుభవాన్ని బట్టి సాగాడు, అదే అనుభవాన్ని పొందుకున్నాడు, అదే అనుభవంలో దేవుని యొక్క సంద మెలుగాడు, ఆశీర్వదింపబడ్డాడండి. అందుకే దేవుడు యోసేపునకు తోడైండుట చూచి అని రాయబడింది. యోసేపున దేవుడు తోడుగా ఉన్నాడు. ఈరోజు మనకు దేవుడు తోడుగా ఉండాలంటే మన సహవాసం చేసేవారు ఉండాలండి. నువ్వు దేవుని యొక్క సందు ఒక డిసిప్లిన్ లైఫ్ మనం పాటించాలి. క్రమంతో కూడిన జీవితం. ఈ సమయం నా ప్రార్థన సమయం, ఈ సమయం నా దేవుని యొక్క సందు మొదలుపెట్టే సమయం. ఒకసారి పాలు యంగిచ్చ గారి దగ్గరికి ఆ దేశపు ప్రధాని వచ్చాడటండి. పాలు యంగిచ్చ అన్న భక్తుడు కొరియా దేశంలో దక్షిణ కొరియా దేశంలో మంచి ఫేమస్ అండి, మంచి దైవజనులు. ఆ దేశ ప్రధాని వచ్చి ఆయనతో మాట్లాడాలని, కొన్ని విషయాలు డిస్కస్ చేయాలని వచ్చినప్పుడు అక్కడ ఆయన అనుచరుడు, పాలు ఎంగచ్చు అనుచరుడు బయట ఉన్నాడండి. ఆయన వచ్చి బయట కూర్చోమని కూర్చోబెట్టాడట. ఆ దేశ ప్రధాని వస్తే బయట కూర్చోబెట్టాడట ఆయన. అయ్యా నేను చాలా అర్జెంట్ పని ఉందయ్యా, పాస్టర్ గారు ఎక్కడున్నారంటే లోపల ప్రార్థన చేసుకుంటున్నారండి. ఇది ప్రార్థనా సమయం. ఆయన బయట రావడానికి 2 గంటల పైన పడుతుంది, ఆయన రాడు అని ఆ దేశ ప్రధానికే చెప్పాడట ఆయన. అయ్యా నాకు చాలా అర్జెంట్ అయ్యా, నువ్వు అర్జెంట్గా లే పిలువు అని అంటే నేను పిలవలేను సార్, క్షమించండి. ఎవరైనా సరే రాజులకు రారాజైనా నేను దేవునికి ప్రార్థించే సమయము ఈ ప్రార్థన సమయం నేను మీరను అని చెప్పి మా అయ్యగారు చెప్తుంటారు. నేను ఆయన పిలవలేనని చెప్పాడట. ప్రధానమంత్రి ఆయన వచ్చినంతవరకు వెయిట్ చేసాడటండి. ఇదే నా దేవుని యొక్క వాక్యం. ఒక పాలు యాంగిచ్చు అంత దీవించబడ్డానికి కారణం ఏంటంటే, ఆయన ఆలయము ఆదివారం రోజు 7 ప్రార్థన కూడికలు జరుగుతాయండి. ఒక్కొక్క ఆరాధన కొన్ని లక్షల మంది వస్తారండి ఆయన ఆలయానికి. అలాగే ఆదివారం 7 ఆరాధనలు జరుగుతాయి, ఉదయం నుంచి సాయంకాలం వరకు జరుగుతూనే ఉంటాయి. అంతగా దీవించబడడానికి, అంతగా ఆశీర్వదించబడిన కారణం ఏంటంటే తన తండ్రి అయిన దేవునికి ఇచ్చిన విలువ, ఆశీర్వాదం అండి. ఈ రాత్రి దేవుడు మనకు నేర్పే పాఠం ఏంటంటే, మీరు ఆయనతో సహవాసం చేస్తే మీరు పూర్ణత కలిగిన బిడ్డలుగా మారుస్తారండి. అందుకే యెషయా భక్తుడు రాస్తే, ఎవరి మనసు నీ మీద ఆనుకున్నానో వారిని పూర్ణ శాంతి కలుగలు మార్చేస్తావు. ఒకటి, దేవునిలో సంతోషిస్తే నీ హృదయవాంఛలు తీర్చబడతాయి. నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తే నీ హృదయవాంఛలు తీర్చబడతాయి. దేవునితో సహవాసం చేస్తే నీ హృదయవాంఛలు తీర్చబడతాయి. మూడోదిగా, లాస్ట్ నాలుగోదిగా, రెండవ దినవృత్తాంతం 26వ అధ్యాయము 5వ వచనమండి.
దేవుడు ప్రత్యక్ష తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవుని ఆశ్రయించెను.
అతడు దేవుని ఆశ్రయించెను.
అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము
అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్లజేసెను.
దేవుడు అతని వర్ధిల్లజేసెను.
అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము అంటే దేవుని ఆశ్రయించుట, దేవుని మీద ఆనుకొనుట, నువ్వు తప్ప నాకు ఎవ్వరు లేరు నాయనా, ఆయన సన్నిధిలో గడుపుట చేసినంత కాలము వర్ధిల్లాడటండి.
నీ హృదయ వాంఛలు నువ్వు వర్ధిల్లడానికి, నువ్వు క్షేమం చూడడానికి దేవునితో నువ్వు దేవుని ఆశ్రయించే బిడ్డగా మారాలండి. హిజ్కియాలో రాస్తాడు, హిజ్కియా దేవుని పనులు చేస్తూ దేవుని మీద దేవుని ఆశ్రయించినంత కాలం అతడు వర్ధిల్లెను. దేవుని యొక్క పని చేసే బిడ్డలుగా మనం ఉండాలి, ఆయన ఆశ్రయించే బిడ్డలుగా ఉండాలండి. ఉజ్జియా కాలంలో 16 సంవత్సరాల రాజ్యానికి పరిపాలించడానికి వచ్చాడు, సింహాసనం ఎక్కాడు. 16 సంవత్సరాలు ఎక్కి ఎంత కాలం అయితే దేవుని మీద ఆనుకుంటూ దేవుని ఆశ్రయిస్తూ వచ్చాడు, అంతకాలం వర్ధిల్లుతూనే ఉన్నాడట. రాత్రి దేవుని యొక్క మాట మాట్లాడుచున్నాడు. దేవుని యొక్క సన్నిధికి రావడము, దేవుని యొక్క సన్నిధిని దేవుని ఆశ్రయించడము, దేవునికే మనం అప్పగించుకోవడము, ఇవన్నీ జరిగినప్పుడే వర్ధిల్లుతుంది. ఆయన నీ హృదయ వాంఛలు తీర్చును, నీ హృదయ వాంఛలు తీర్చును. ఈ ఉపవాస కోరికలో ఏ కోరికతో వచ్చిన్నావు, ఏ ఆశతో వచ్చిన్నావు, అవి తీర్చబడ్డానికి దేవుని యొక్క సన్నిధిలో దేవునితో మనం ఫెలోషిప్ చేస్తూ, ఆయన మాటలు ధ్యానిస్తూ, ఆయన ఆశ్రయిస్తూ, ఆయనలో సంతోషించినప్పుడు నీ మనసులో ఉన్న కోరిక, నీ హృదయంలో ఉన్న కోరిక, ఆశ దేవుడు తీరుస్తాడండి. అట్టి కృప ఆశీర్వాదము దేవుడు మన అందరికీ అనుగ్రహించునుగాక. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదం కూడి వచ్చిన సంఘం అంతటి మీద సదాకాలం తోడుగుండి ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.